హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు ఒక వ్యక్తిని పరిచయం చేస్తాను, తన ప్రొఫెషన్ గురించి చెప్తాను, మీరు చూడండి. ఆ కుర్రాడు ఇప్పటి వరకు అంటే ప్రొద్దుట 8 o'clock నుంచి దగ్గర దగ్గర ఇప్పుడు టైం ఎంత కావస్తుంది, ఇప్పటి వరకు కూడా మాకు 4:30 4:30 కావస్తుంది. ఇప్పటి వరకు 630 ఎకరాల చెరువుని, ఆవ చెరువుని తను సర్వే చేయడం జరిగింది. అతని పేరు వచ్చేసి P.Rajesh. ఏమండి, civil engineer ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు అనమాట. కుర్రాడు కాకినాడ వాస్తవ్యుడు, చాలా చక్కగా చేస్తాడు. అతని మాటల్లోనే అతను ఏమేమి చేస్తాడనేది కనుక్కుందాం మనం. రాజేష్ గారు,
This is Rajesh, final year student, civil engineering. ఇది DGPS అంటారండి. ఇది సర్వేయింగ్ ప్రొఫెషన్ అన్నమాట. మామూలుగా లేటెస్ట్ వర్షన్ అన్నమాట.
ఓకే, ఆహా,
ఇది కంపెనీ వచ్చి స్టోనెక్స్ 900A.
ఓకే Okay
అయితే నార్మల్గా పూర్వంలోని చైన్లు పెట్టి టేపులు పెట్టి కొలుస్తారు కదా, ఒక ఎకరం కొలవడానికి ఒక రోజు పడేసేది.
ఓకే ఓకే, అవును,
అలాంటిది ఇలా టెక్నాలజీ వచ్చాక సాఫ్ట్వేర్ మొత్తం అప్డేట్ అయ్యి ఒక 100 ఎకరాలైనా సరే ఒక గంటలో కొలిసేయచ్చు అనమాట ఈజీగా.
ఓకే, ఆహా, ఓకే. ఏంటిది అంటే ఇది DGPS అంటే
ఇది DGPS అంటారండి. అయితే digital global positioning system అనమాట.
digital, ఓకే,
మొత్తం ఇదంతా దాని పేరు బేస్ అంటారు, దీన్ని ఏమో రోవర్ అంటారు.
ఓకే,
అయితే బేస్కి శాటిలైట్ కనెక్షన్ అవుతుంది. ఆ బేస్ నుంచి రోవర్కి వస్తుంది.
ఓకే,
తర్వాత రెండు కమ్యూనికేషన్ అయ్యి తర్వాత ఈ రెండింటికి కమ్యూనికేషన్ అవుతుంది.
ఓకే, ఆహా.
ఇది కంట్రోల్ అంటారు.
ఇది మీ చేతిలో ఉంటుంది.
మొత్తం ఈ రెండు. అవును సార్, ఇది ఉంటుంది కదండి. ఇప్పుడు ఇదైతే మొత్తం దీంట్లో చూస్తామండి.
ఓకే,
కంట్రోల్లో మొత్తం ఆప్షన్స్ అన్నీ ఉంటాయి.
ఆహా.
ఏ సర్వే అయినా చేస్తాం మామూలుగా.
ఏ సర్వే అయినా సరే.
ఏ సర్వే లేఅవుట్ లేని ప్లానింగ్లు కానీ, బిల్డింగ్ ప్లానింగ్లు కానీ, లేకపోతే రోడ్స్ చైనేజ్ కానీ, కెనాల్ చైనేజ్ కానీ, తర్వాత చెరువులు ఇవన్నీ కూడా చేస్తాం. ఎలివేషన్ కానీ ఇవన్నీ చేస్తాం మొత్తం.
ఓకే. ఇంకా మీరు ఇంకా వెంచర్లు కూడా వేస్తారా?
వేస్తాం సార్ మామూలుగా.
వెంచర్లు, చెరువులు.
చెరువులు, తర్వాత ఏమన్నా పొలాల్లో FMB కలపడం కానీ, గవర్నమెంట్ FMB కూడా గవర్నమెంట్ దానికి కూడా లింక్ అయిపోయి ఉంటుందండి.
Okay, very good. ఇంతవరకు ఎన్ని ప్రాజెక్టులు చేశారు సార్ మీరు?
చేసామండి, ఒక 200 అబోవ్ చేసాం.
200 అబోవ్ చేశారు.
ఎస్ సార్, నేను జాయిన్ అయ్యి 2 years experience ఉంటుంది.
Very good, very good.
నేను బీటెక్ సెకండ్ ఇయర్ నుంచి కూడా చేయడం మొదలెట్టాను.
ఓకే, ఏదన్నా కంపెనీ త్రూ చేస్తున్నారా లేకపోతే?
అవును, రాజు కన్సల్టెన్సీ అని కంపెనీ సార్.
ఆహా, కంపెనీ అంటే ఫైనల్ ఇయర్ చేస్తూ మీరు కంపెనీ త్రూ చేస్తున్నారు.
అవును సార్. నేను యాక్చువల్లీ సెకండ్ ఇయర్ నుంచే బయటకు వచ్చి బయట రూమ్ తీసుకున్నాను సార్.
ఓకే,
బయటకు వచ్చి ఖాళీగా ఉన్నాం ఎందుకని ఇది నేర్చుకున్నాను. ఇది అలాగే నా profession sir, civil engineering.
very very good.
Civil engineering one of the profession surveying, తర్వాత బిల్డింగ్స్, రోడ్స్, తర్వాత ఇరిగేషన్ అవన్నీ ఉంటాయి సార్.
Okay, very good, very good.
దీంట్లో నేర్చుకున్నాను.
అంటే మీరు ఒక వెస్ట్ ఈస్ట్ గోదావరి డిస్టిక్లేనా లేకపోతే state wide?
ఎక్కడైనా చేస్తాం, throughout India Throughout India.
ఓహో, త్రూఅవుట్ ఇండియా
ఈ త్రూ అవుట్ ఇండియా వరకు పనిచేస్తుంది. అదర్ కంట్రీస్ కూడా పనిచేస్తుంది, కానీ మన సెట్టింగ్ మార్చుకోవాలన్నమాట.
సిట్టింగ్ మార్చుకోవాలి.
బట్ ఇది అంతా జోన్ బట్టి ఉంటుంది సార్ మొత్తం.
అంటే మిమ్మల్ని ఎవరైనా ఇతర రాష్ట్రాల వాళ్ళు, ఇతర డిస్ట్రిక్ట్ల వాళ్ళు పిలిస్తే మీరు వెళ్తారు ఖచ్చితంగా.
ఒరిస్సా యాక్చువల్లీ
ఎంతవరకు అవుట్ ఆఫ్ స్టేట్స్ ఎక్కడైనా చేశారా మీరు?
no sir, no sir. But ఏంటంటే ఒరిస్సా వచ్చింది కానీ నేను వెళ్ళలేను, ఎందుకంటే మనకి హిందీ రాదు, అంత కమ్యూనికేషన్ చేయలేమని నేను వెళ్ళలేదు.
ఓకే. మరి ఇంగ్లీష్ వచ్చు కదా మీకు, ఇంగ్లీష్ కమ్యూనికేషన్ బాగానే ఉంటుంది కదా?
చేయొచ్చు కానీ అంతే చిన్న వయసు కదా, ఆల్రెడీ 1 ఇయర్ బ్యాక్ వచ్చింది.
Okay
తర్వాత కాలేజ్ టైం ఒకటి, ఎగ్జామ్స్ ఎలా ఉంటాయని రాలేదు.
ఓకే
ఈ 2025లో I graduate అయిపోతుంది సార్ మొత్తం, Pass out అయిపోతుంది.
okay, very good. అంటే మీరు ఇప్పుడైతే మీరు స్టెబిలిటీగా ఎక్కడికి పిలిచినా కూడా ఇండియా మొత్తం వెళ్ళి చేయగలరు.
ఎస్, వెళ్ళగలను. మొత్తం ఆల్ సర్వే వచ్చింది అనమాట.
Very good, very good sir.
Starting mode కానీ ఏ మోడ్ అని వచ్చింది.
ఓకే, ఇప్పుడు పేమెంట్ ఏ విధంగా ఉంటుంది మీది అసలు? అంటే
మనం ఎకరం బట్టి తీసుకుంటాం నార్మల్గా అయితే చిన్న చిన్న ఎకరాలు తక్కువ ఉంటాయండి. మామూలుగా అయితే ఎకరానికి 800 700 తెలుసు, మాట్లాడుకుని బట్టి ఉంటుంది అన్నమాట.
అలా చార్జ్ చేస్తారు మాట్లాడుకున్నారు. అంటే మీతోటే మాట్లాడాలా లేకపోతే కంపెనీతోటే?
మొత్తం నాతో మాట్లాడిన పర్లేదు, కంపెనీతో మాట్లాడిన పర్లేదు.
Very good, very good.
ఇది నాకు క్యాడ్ వచ్చండి, రివిట్ వచ్చు, తర్వాత సర్వింగ్ ప్లానింగ్ మొత్తం చేస్తాను.
మీరు
ఒకవేళ మనది ఏమైనా ఎఫ్ఎంబీలో కూర్చోబెట్టాలన్నా దాన్ని కూర్చోబెట్టచ్చండి. ఆ సీట్ అట్టుకెళ్ళి మనం గవర్నమెంట్ సబ్మిట్ చేస్తే మీది అయిపోద్దండి.
Very good, very good. అంటే మీకైనా మీ త్రూ, అంటే మీరు చదువుతూ చేస్తున్నారు కదా, మీకైనా లైసెన్స్ లీగల్గా ఏదన్నా ఉంటుందా?
అవును సార్, అవును సార్. లేదు సార్, ప్రస్తుతం చదువు లేదు సార్.
సర్టిఫికేట్ గట్టా ఏమన్నా?
అంటే డిప్లొమా నుంచి రాలేదు సార్, నేను ఇంటర్మీడియట్ నుంచి వచ్చా. ఒకవేళ మనం డిప్లొమా నుంచి వస్తే మనం సర్టిఫికేట్ తీసుకొని వచ్చండి. కానీ ఇంకా నాకు గ్రాడ్యుయేట్ అవ్వలేదు కాబట్టి ఈ సంవత్సరంలో అయిపోద్ది కదా, మనం తీసుకోవచ్చు.
ఓకే
కాకపోతే నేను కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతాను, కానీ నాకు ఈ ప్రొఫెషన్ వదిలేస్తాను సార్ మొత్తం.
ఓకే,
జస్ట్ 1 ఇయర్ అలాగా చేస్తున్నాను.
చేస్తున్నారు.
అవును.
అంటే ఫ్యూచర్ భవిష్యత్తులో చేస్తారు ఇంకా, లేకపోతే కంటిన్యూ చేస్తారు?
చేస్తాను, కంటిన్యూ చేస్తాను. కాకపోతే గవర్నమెంట్ త్రూ, గవర్నమెంట్ ద్వారా వెళ్తే బాగుంటుంది కదని ఇది మామూలు ప్రైవేట్గా చేస్తున్నాను అన్నమాట.
Okay, very good. Okay, మీది అంటే కాకినాడ నుంచి మీరు పిలిస్తే ఎక్కడికైనా వెళ్ళి చేస్తారు ఎవరికైనా సరే.
కాకినాడ నుంచి ఎక్కడికైనా వెళ్తాయి, ఎక్కడికైనా సార్.
అంటే రీజనబుల్గా కొంచెం రేట్లు అటు ఇటు రీజనబుల్ కాస్ట్లో చేస్తారు, అందరికి అవైలబుల్గా ఉంటారు.
రీజనబుల్ కాస్ట్ అండి. ఎస్, అవునండి. Yes sir.
Okay, అంటే ధైర్యంగా మీ నెంబర్ ఇవ్వచ్చు మేము.
ఇవ్వచ్చు సార్, ఏం problem లేదు.
Okay, thank you, thanks అండి.
Okay sir, thank you sir.
మిమ్మల్ని కలిసి చాలా సంతోషం.
Thanks introduce చేసిన, thank you sir.
కనుక పర్వాలేదండి, దాన్ని ఉంది.
Thank you sir.
Okay, మీకు మా ఛానల్ ద్వారా మీకు అవసరమైన వాళ్ళు, చూసిన వాళ్ళు ఎవరైనా అవసరమైన వాళ్ళు కాల్ చేస్తారు, Definite తెలియచేయండి.
Okay okay sir.
I wish you all the best.
Any survey call this number.
Friends, A survey అయినా సరే మన P.Rajesh, ఇతని పేరు, కాకినాడ, టోటల్ ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా వచ్చి చేస్తాడు. కుర్రాడు ప్రొఫెషనల్గా చేస్తున్నాడు, చాలా మంచోడు, రీజనబుల్ రేట్లో చేస్తాడు. ఎటువంటిది మామూలు రియల్ ఎస్టేట్ వెంచర్లైనా, చెరువులైనా, ప్రైవేట్ అయినా, గవర్నమెంట్ అయినా, ఏవైనా సరే, భూములైనా ఏ అయినా కూడా చేస్తాడు. ఇతను మనం సరదాగా కోఆపరేట్ చేద్దాం చక్కగాను. మంచి కుర్రాడు, ఔత్సాహికపరుడు.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరూ ఇతని నెంబరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు సేవ్ చేసుకుని కాల్ చేసి ఇతనితో మాట్లాడుకుని డైరెక్ట్గా డీల్ చేసుకోండి sir. Thank you, ఉంటాను.
Thank you sir, thank you అండి. Okay.
Okay friends.